దావీదు కీర్తనాకారుడు రచించినటువంటి ఇరవై తొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో దేవుడు తన ప్రజలకు ఏమి అనుగ్రహిస్తాడో, తన ప్రజలకు ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడో ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన ప్రజలకు బలమును అనుగ్రహించేటువంటి దేవుడుగా ఉన్నాడు ఆయన. తన ప్రజలకు బలమును అనుగ్రహించేటువంటి దేవుడుగా. బలం అనేటువంటిది రెండు రకాలు. ఒకటి ఆధ్యాత్మిక పరమైనటువంటిది, ఇంకొకటి భౌతిక పరమైనటువంటిది. మనుషులు ఒకరినొకరు బలపరుచుకోవడం చూస్తాం. ఏ విధంగా అంటే కుటుంబ వ్యవస్థలో అయినా ఆధ్యాత్మిక జీవితంలో అయినా. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా వెనకబడినప్పుడు అతన్ని బలపరిచేటువంటి మాటలు, ఆదరణ కలిగించేటువంటి మాటలు, మరియు మరి ఒక వ్యక్తి ఆర్థికంగాను కృంగిపోయినప్పుడు, లేకపోతే తన కుటుంబ వ్యవస్థలో కృంగిపోయి సఫర్ అవుతున్నట్టు మనం గుర్తించి అతనికి బలపరిచేటువంటి మాటలు మనం బోధించడం జరుగుతుంది. దేవుడు కూడా తన ప్రజలను ఎలా నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు, ఏమి అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు అని అంటే బలమును అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. బలం అనుగ్రహిస్తాడు. బలం అనగా మనం ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, అపోస్తులుడైన పౌలు అన్నాడు కదా, నన్ను బలపరచు అని అంది నేను సమస్తమును చేయగలను. పౌలు తన జీవితంలో ఎవరైనా కానీ ఏదైనా కానీ చేయగలము అని ఎప్పుడు అనుకోగలుగుతాము అని అంటే దేవుడు మనల్ని బలపరిచినప్పుడు మాత్రమే. మనుషులు బలపరిచినప్పుడు మనం సమస్తాన్ని చేయలేము, కానీ దేవుడు బలపరిస్తే మనము సమస్తాన్ని చేయగలుగుతాం. పౌలు అదే అన్నాడు. తన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో తన తన యొక్క సొంత బలాన్ని బట్టి కానీ, తనకున్న సొంత ధనాన్ని బట్టి కానీ నేను సమస్తాన్ని చేయగలను అని ఎప్పుడు కూడా అనుకోలేదు. తను అనుకున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట, క్రీస్తు నన్ను బలపరిస్తేనే తప్ప నేను సమస్తాన్ని చేయలేను. ఒకవేళ సమస్తాన్ని చేయాలనుకుంటే దేవుడు నన్ను బలపరచాలి, దేవుడు నన్ను బలపరచాలి, దేవుడు బలపరుస్తేనే నేను సమస్తము చేయగలుగుతా. ఈ రోజుల్లో చాలామంది వారికున్న డబ్బును బట్టో, వారికున్న అధికారాన్ని బట్టో, వారికున్న పలుకుబడిని బట్టో ఏమనుకుంటారు అని అంటే, నేను అన్నీ చేయగలుగుతా, నేను సమస్తాన్ని చేయగలుగుతా, నాకు చేయలేనిదంటూ ఏమి కూడా ఉండదు, సమస్తం చేయగలుగుతా అని కొంతమంది విర్రవీగిపోయేటటువంటి వారుగా ఉంటారు. కానీ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దావీదు కీర్తనకారుడు సెలవిచ్చినటువంటి మాట, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. తన ప్రజలకు, దేవుని బిడలకు, నీకు, నాకు, మనకు దేవుడే బలాన్ని అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ తదుపరి తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. సమాధానం కలగజేసి, మనిషి ఈ రోజుల్లో సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ తన ప్రజలు ఎలాంటి స్థితిలో ఉన్నారు అని అంటే సమాధాన స్థితిలో ఉండి ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నారు. వాస్తవానికి మనిషికి అసలు సిసలైనటువంటి సమాధానం ఏంటి అంటే దేవునితో సమాధానం కలిగి ఉండడం. మానవుడు పాప స్థితిలో ఉన్నాడు, మానవుడు పతన స్థితిలో ఉన్నాడు, మానవుడు తప్పిపోయిన స్థితిలో ఉన్నాడు, మానవుడు చెడిపోయిన స్థితిలో ఉన్నాడు, మానవుడు అపవిత్రమైనటువంటి పాపపు పనులు చేస్తూ దేవునికి మానవునికి మధ్య విరోధ భావం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తుని లోకానికి పంపి మానవునికి కావాల్సినటువంటి సమాధానాన్ని అనుగ్రహించున్నాడు. తన ప్రజలకు సమాధానము అనుగ్రహించి వారిని ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. సమాధానం మాత్రమే కాదు, ఆశీర్వదిస్తాడు ఆయన. నిత్య జీవం గురించినటువంటి నిరీక్షణతో మనము ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడిచ్చేటువంటి దీవెనల ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనకు బలాన్ని ఇచ్చేది దేవుడే, మనల్ని బలపరిచేది క్రీస్తే. మనల్ని బలపరిచి ధైర్యపరిచి మనల్ని ముందుకు నడిపించి సమాధాన స్థితిలోనికి నడిపించి మనకు ఆశీర్వాదాలు ఇచ్చేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. భక్తుడు అంటున్నాడు, తన ప్రజలకు బలమును అనుగ్రహించి తన ప్రజలకు సమాధానం కలగజేసి ఆశీర్వదిస్తాడు. లేఖనం చెప్పుచున్నది, ఆశీర్వాదానికి వారసులగుటకే మనము పిలువబడ్డాం. నిత్య జీవం గురించినటువంటి ఆశీర్వాదాలు, పరలోకానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు, దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడం కోసమే మనం పిలువబడ్డాం. లోక సంబంధమైనటువంటి ఆశయాల కోసం కాదు, లోక సంబంధమైనటువంటి డబ్బు కోసం కాదు, లోక సంబంధమైనటువంటి స్థలాల కోసం కాదు, లోక సంబంధమైనటువంటి ఆస్తుల కోసం కాదు, లోక సంబంధమైనటువంటి అధికారం కోసం కాదు. మనం పిలువబడింది పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడం కోసం. అందుకోసం పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటే, నీవు ధర్మశాస్త్రమును అనుసరించి నడిచిన ఎడల నీవు వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడతావు, నువ్వు వచ్చినప్పుడు ఆశీర్వదించబడతావు, మందిరం లోపలికి వెళ్తే ఆశీర్వదించబడతావు, మందిరం బయటికి వెళ్తే ఆశీర్వదించబడతావు. పొలానికి వెళ్తే ఆశీర్వదించబడతావు, పొలం నుండి తిరిగి ఇంటికి వస్తే ఆశీర్వదించబడతావు. ఎప్పుడు అంటే తన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. గుర్తుపెట్టుకుందాం, మనల్ని బలపరిచేది దేవుడే, మనకు సమాధానాన్నిచ్చి ఆశీర్వదించేది దేవుడే. అందుకోసం సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. మనమందరం సమాధానంతో ఉండాలని, సమాధాన స్థితిలో ఉండాలని, సమాధాన స్థితిలో ఉండి ఆధ్యాత్మికంగా ప్రభు సన్నిధిలో ఎదగాలని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నా. మానవులకు దేవుడు పశ్చాత్తాపాన్ని ఇచ్చినాడు, మానవులకు దేవుడు పాప క్షమాపణ ఇచ్చినాడు, సమాధాన స్థితి ఇచ్చినాడు. దేవుడు శాంతి సమాధానాలతో మానవుణ్ణి నడిపించాలని ఆయన ఆశపడి ఉన్నాడు. కాబట్టే కల్వరి శిలువలో తన ప్రేమను వ్యక్తపరుచుకున్నాడు. ఏ పాపం చేయని ఆయన నీకోసం నా కోసం పాపంగా చేయబడ్డాడు. ఏ నీతి కార్యాలు చేయలేనటువంటి మనమందరం నీతిమంతులముగా, పరిశుద్ధులముగా, పరిపూర్ణులంగా తీర్చిదిద్దబడుతున్నామంటే తన ప్రజలకు ఇవ్వవలసినటువంటి బలం, తన ప్రజలకు ఇవ్వవలసినటువంటి సమాధానం, తన ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఆశీర్వాదం ఏదైతే ఉందో దానిని తన ప్రజలు పొందుకున్నట్టుగా పొందుకున్నటువంటి వారందరూ పొందుకోవాలని దేవుడు చెప్పిన వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. తలలోంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రార్థన.